హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
ఏది ఏంటి ఏం కావాలి?
ఎలా ఉన్నారు అందరూ? బిట్టుగాడు ఆరాటం. ఏ బిట్టుకేంటి ఇదంతా ఒళ్ళంతా బ్లడ్డా? ఏం రాసుకుండు?
అది గంధం పూసుకున్నాడు రో గంధాలు బాబు.
ఏది గంధం ఎక్కడ దొరికింది?
అది పన్నెండు అంతా అయింది నీకు.
ఏందో ఆరాటం. Toffee, where are you going Toffee?
పెడితే కారు ఎప్పుడు కొన్నావు? పార్టీలు లేదా పుష్ప?
Milky, car వేసుకొని వెళ్ళిపోతావా?
అంటే అసలే భయం.
రాయ్ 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 రాయ్.
పార్టీ లేదా పుష్ప? ఓకే thank you.
పార్టీ లేదు,
ఎప్పుడు ఈవినింగ్? ఇటు పార్టీ లేదు, పార్టీ లేదా, పార్టీ లేదా?
ఇటు అందుతలేదేమో.
ఓ my thank you. ఎప్పుడు మమ్మీకి?
నాకొద్దు రాయనో.
మమ్మీకి Okay thank you very much. Party లేదా? పాము చంపారా ఈరోజు?
అవు
మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు చంపుతారు? మళ్ళీ ఎప్పుడు రేపా?
కమ్యూనికేట్ చేస్తుంది భలేగా.
అలే అలే మళ్ళీ పాములు ఎప్పుడు చంపుతారు రా ములికిలో? కారు మొత్తం గీతలే.
చీ చీ చీ.
రా ఇది చూడు ఎట్లా దూకుతుంది.
ఈ బావ ఏంటో ఊపుతున్నాడు. మొత్తం అన్ని చెట్లన్నీ వీకినాము, బయట వేయలేదు. సో అంతా క్లీన్గానే ఆల్మోస్ట్ చేసినాం. అయినా పాములు ఏడికెళ్ళి వస్తానేయో అర్థమైతలేదు.
అరే బిట్టు తాతపడకి ఇవాళ పాలను పెడిగిరి పాలు, ఓన్లీ పాలు పెరుగు
బిట్టు బిట్టు బిట్టు,
వద్దా బిడ్డ? అన్నం పెడుతుందారా బిడ్డ దారా.
హే బిట్టు రా బిట్టు, టంటనకర్ర టంటనకర్ర.
ఏ
ఆడవాళ్ళకు ఫ్రీ మా ఆటో, ఆడవాళ్లకు మా ఆటో ఫ్రీ.
ఆ ఆడవాళ్ళకి ఆటో ఫ్రీయా? ఏది ఈ కారా? మిల్కీ కారా?
అరే బుర్రిని ఎత్తారు రీపి వాళ్ళు ఉన్నారు. దారా బుర్రి దా.
ఆహా, మిల్కీ ఫ్రీ ఆడోళ్ళకి. వామ్మో, అమ్మో చోటుగాడు వచ్చిండే, రౌండ్ రౌండ్ తిరిగి వచ్చిండే చోటుగాడు.
లేచింది పోరా నల్లోడా.
ఆ
అబ్బో ఓ నల్లోడే కాదా?
అగ్గో నెట్టి పడేస్తున్నాడు.
అమ్మమ్మో
ఏందిరా నాయనా, ఆగండి ఆగండి, అన్నం రెడీ అవుతుంది. బ్రదర్స్ బాయ్ और బెహనో వెయిట్
ప్లెడ్జ్
తలనే నల్లోడా నేను రుద్దుకుంటున్నా.
కరోనా.
ప్లెడ్జ్ చేయమని ఫస్ట్ అన్నం పెడుతు.
ప్లెడ్జ్ చేయాలి అందరూ. లేడీస్ అండ్ జెంటిల్మెన్. ఓ వాడు రిక్కిగాడు దిండ్లన్నీ వీక్తాను లోపల.
ఈ కూడా ఏంది ఒక్కడే ఉన్నాడా?
వచ్చాడు రో రచ్చరాంబోలా లక్కీ.
ఒక్కడే చింపుళ్ళల్లో ఫస్ట్, పడేయడంలో ఫస్ట్. మిల్కీకి ఏమైతుంది?
మిల్కీ పాము, snake dance, snake dance.
Open snake dance.
ఏయ్ చోటు దాని పక్కన నిల్చున్నాడు, అది అటు చూసి ఇటు కరుతుంది. రైస్ అయిపోయినాయి, రైస్ అంతా తెచ్చినాం ఫ్రెండ్స్, ఐదు క్వింటాలు ఈ మొత్తం. సో ఒక కింటా మనకు ఏ
కొన్నాం మరి ఏం చేస్తాం రైస్.
ఎక్కడికి పోతా? ఆ గదిలో పోతా.
ఎందుకు అయిపోయిందిగా, అన్నం పెట్టేస్తే ఇంకా తింటాయి.
చాయ్.
ఇది మళ్ళీ మన క్లీనర్స్ ప్యాక్ ఎప్పుడు తెస్తాం కదా, ట్వంటీ ఫోర్ ఉంటాయి అందులో.
Wait wait
Wait wait wait wait wait.
come
Hello పిల్లలు, రేయ్ ఏందిరా దాన్ని?
Deepika come. ప్రస్తుతానికి ఒకటే డబ్బా బాక్స్ దొరికితే ఒకటే బాక్స్ తెచ్చిన. అదిగో
Four
twenty four pieces
cleaners. Hi, తినేది కాదు అది, ఎగబడతారు.
బియ్యం.
నువ్వు ఏం పూసుకున్నావు చెప్పాలి బిట్టుగా.
బిడ్డ అన్నం పెడుతుందా?
చోటుగాడికి హెయిర్ తీసేయాలి మళ్ళీ వేరు.
ఓ వాడు కడితే ఏముంది?
ఓ నీకు చెప్పడం మర్చిపోయా, బిట్టుకు ఒక టిక్ వచ్చింది.
అబ్బో
ఇక కథం స్టార్ట్ అయితే అందరికి రెడీగా ఉండాలి.
అయితే ఇప్పుడు ఎవడు పడుకున్నాయో మరి చూడాలి. మన పక్కన ఎవడున్నాడు?
ఏమో ఇక వీడి రూమ్లో ఉన్న వాళ్ళు అందరికి ఉంటాయి.
వీడు అక్కడ ఉంటాడు బెస్ట్.
హాయ్ చోటు, హాయ్ చెప్తే వెళ్తున్నావేంద్రా? బబ్బలా బన్నీ, ఓ బన్నీ, మాల్ మసాలా ఏం లేదు అందులో తిననీకి. కూసున్నాడు ముద్దపప్పు.
అరే
Three mosquitoes,
mister ఎవడు ఉన్నాడు ఏంద్రా?
three mosquitoes.
ఏరే నీ బాధ ఏంద్రా? ఓ బా, నా పొద్దున నిలబడితే పాడు లక్కీ గారు. నేను అక్కడ నిలబడి మాట్లాడుతుంటే ఉచ్చబోసి ఉరుకుతాను
అవును, మీద టాయిలెట్ పోసిండు.
లక్కీ గారు. మరి వానికి ఏమన్నానో ఏమో నేను ఇప్పటి వరకు.
ఈ లోపల ఉప్పరి మీటింగ్ లేనిది బయటకు రారాదనరా.
భైరవ్ గాడు అంతా
చూడు, అవి చూడు ఎట్లా. What's happening bro? Thank you. ఎప్పుడు ఈమె పైకెక్కుడు, మధ్యలోకి వెళ్ళి దూరుడు అంతే. What is this bro? ఎవరు చేయాలి బ్రో ఇవన్నీ మళ్ళీ? షా
ఎవరు టోనీ గాడా? కాదు టోనీ.
టోనీ చిన్న పిల్లాడైపోతున్నాడు రోజు రోజుకి.
ఓ దీపిక అక్కడ చూడు, నీ కర్ర బయట నుంచి ఎవడు ఎత్తుకొచ్చాడు పూరి.
అది పడే పడే మొత్తం పడేయాలి. ఏందిరా ఒరేయ్ పూరిగా, ఈ కట్టె పుల్లలు గుచ్చుకుంటాయిరా కాళ్ళకి, నోట్లోకి వెళ్తాయిరా, గొంతులు అడ్డం పడతాయి. లేకపోతే స్పాంజ్ చింపితే నేనేమన్నా అన్ననా చెప్పు? నేనేమనలే కదా. ఇది వద్దు, కాళ్ళకు గుచ్చుకుంటాయి, గొంతులో అడ్డం పడతాయి, పండ్లకి బ్లడ్ వస్తుంది. సమజ్ అవుతుందా? తోకూపుడు కాదు, వద్దంటే వద్దన్నమాట. ఏం టోనీ నీకు ఎలా చిన్న పోరగాడైతాను రోజు రోజుకి. ఏయ్ నడురి, ఇక బాండి బయటికి బాండి, బయటికి బాండి. రావాలి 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 రావాలి, అన్నాలు పెడుతున్నారు.
ఏంద్రా ఉరికేదా?
రావాలి రావాలి రావాలి. ఎవరు వస్తారు అసలు? నా మాట ఇంటలేరేంది ఎవరు?
చీ, I hurt. Okay, ఒరే ఎడిపోతున్నారా? వలస పోతున్నట్టు పోతుర్రు గేట్కెళ్ళి. మిల్కీ స్నేక్
నేను పోగ పెడుతున్నావు
ఆడవాడేమో తెచ్చుకొని తింటారు చూసిన కర్ర.
తెచ్చా, నా చేతిలో ఉంది. This is the one.
ఆ కర్ర వద్దు.
ఇదే పేర్లు వీక్తున్నాయి.
వాడు ఏమో చేస్తాడు జంబో చెట్టు.
కౌన్ వాష్రూమ్ వెళ్తున్నాడు.
వాడు పాత పోయిండు, మళ్ళీ అటు పోయిండు. ఇప్పుడు
ఓకే అండి, ఇది మా హడావుడి. ఇట్లా సరదా సరదాగా ఏదో అలా నెట్టుకొచ్చేస్తున్నాం.
హైలైట్ ఉండేది వాడు వాడు కూర్చునేది.
వద్దులే, వాడికి దిష్టి తగులుతుంది ఇప్పటికే.
చోటు ఏమైంది
భైరవ కాల భైరవ, ఇవాళ ఎవరు దొరకలేదారా?
తీసేసి దొరకలే అంతేనా?
వచ్చింది వచ్చిందండి వయ్యారి.
మనకి మా మా అన్నయ్య ఏమనకండి.
మా అన్నయ్యని ఏమనకండి. అన్నయ్య నువ్వు పిలిస్తే చెల్లిగా పక్కకు అని కొత్తగా పాట రాయాలి వీళ్ళకు. ఓకే అండి, ఇది మా హడావుడి హడావుడి. Fine, bye bye. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you for watching. ఇట్లనే పిల్లల్ని బ్లెస్ చేస్తూ ఉండండి. Thank you.